అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సంక్రాంతి నోముల గురించి తెలుసుకుందాం. ముఖ్యమైన ఐదు సంక్రాంతి నోములు ఇప్పుడు చెప్పబోతున్నాను. ముందుగా జలకడవల నోము. ఈ నోముకి పదమూడు స్టీలు చెంబులు, ప్రతి చెంబులో నీళ్లు పోసి చామంతి పువ్వు వేసి చూపించిన మాదిరిగా ఈ విధంగా గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి. గౌరమ్మ తపుకుల నోము. ఈ నోముకి పదమూడు ప్లేట్లు, పదమూడు గౌరమ్మలు, ఒక గౌరమ్మకి ముప్పావు కిలో పసుపు, నాలుగు గాజులు, ఒక పుస్తే మెట్టలు, ఒక పరికిని పెట్టి నోముకోవాలి. గౌరమ్మ ఇచ్చేవారికి ఒక జాకెట్ బట్ట, రెండు కుడుకలు పెట్టి ఇవ్వాలి. పూజ పెట్టెల నోము. ఈ నోముకి పదమూడు డబ్బాలు, పదమూడు శివలింగాలు, పదమూడు గిన్నెలు, పదమూడు మాణిక్యాలు, పదమూడు గంటలు, పదమూడు పంచపాలీలు, పదమూడు తపుకులు, పదమూడు జపమాలలు, పదమూడు విభూది ఉండలు, పదమూడు అగ్గిపెట్టెలు, పదమూడు గంధపు ఉండలు, పదమూడు కర్పూరము మరియు పదమూడు పూల బుట్టలు. ఇవన్నీ పదమూడు పూల బుట్టలలో ఒక్కొక్కటిగా వేసి నోముకోవాలి. మంగళహారతి తప్పుకుల నోము. ఈ నోముకు పదమూడు ప్లేట్లు, ఇరవై ఆరు మాణిక్యాలు, పదమూడు కుంకుమ డబ్బాలు, పదమూడు నూనె పావులు, పదమూడు చిన్న చెంచాలు ముందుగా సిద్ధం చేసుకోవాలి. ఒక్కొక్క ప్లేట్లో రెండు మాణిక్యాలు, ఒక కుంకుమ డబ్బా, ఒక నూనె పావు, అందులో చిన్న చెంచా వేసి నోముకోవాలి. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము. ఈ నోముకు రెండు ప్లేట్లు, రెండిటికి ముప్పావు కిలో పసుపు, ముప్పావు కిలో పసుపుతో గౌరమ్మలు చేయాలి. ధనలక్ష్మికి కింద రూపాయి బిళ్ళలు పెట్టి దానిపై గౌరమ్మను పెట్టాలి. పరికిని పుస్తే మెట్టలు, గాజులు పెట్టాలి. ధాన్యలక్ష్మికి పదమూడు రకాల ధాన్యాలు బ్యాగులో పెట్టి కుట్టాలి. పరికిని పుస్తే మెట్టలు, గాజులు గౌరమ్మకు పెట్టాలి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నోముల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.